జనరల్‌గా సింగర్స్ అనేసరికి చాలా మందికి ఒక ఎలా ఉంటుందంటే బయట <smacks lips> సింగర్స్‌కేంటి, సపోజ్ నేనే ఉన్నాను. ముగ్గురు 3 కార్లేసుకొనొస్తే అనుకుంటాననమాట. మంచి ఇన్‌కమ్ ఉంటది అని చెప్పేసేసి. జనరల్‌గా మీరు ఇప్పుడు రీసెంట్‌గా వచ్చిన సింగర్స్ అందరూ షీజ్ అంటే ఈవిడంటే 500 సాంగ్స్ పాడింది. ఈమెను కొంచెం పక్కకు పెడదాం కొంతసేపు. But <laughs> here you are new.
Here I'm new.
Yeah! We agreed.
yeah!
కానీ ఇన్‌కమ్స్ ఎలా ఉంటాయి అసలు మీకు జనరల్‌గా?
ఇన్‌కమ్ అంటే యాక్చువల్లీ బావుంటుంది.
నువ్వు ఆగు అఖిల్, నువ్వు చెప్పు.
ఏంటి?
లేదు. ఆ!
చెప్పు.
చెప్పు.
డీసెంట్‌గానే ఉంటాయి అక్క.
ఓకే. ఇప్పుడు నువ్వు చెప్పలే, పర్లేదు. మనం ఓపెన్‌గా మాట్లాడదాం.
డీసెంట్‌గానే ఉంటాయి. డీసెంట్‌గానే ఉంటాయి.
డీసెంట్ గానే ఉంటాయా?
లేదక్క, యాక్చువల్లీ ఇన్‌కమ్ బావుంటుంది.
హ్మ్.
చాలా బావుంటుంది. కాకపోతే ఏంటంటే కొంతమంది దగ్గర పేమెంట్ చాలా ఫాస్ట్‌గా వచ్చేస్తుంది. కొన్ని చోట్ల పేమెంట్స్ డిలే అవ్వడము, లేకపోతే ప్రొడక్షన్ హౌస్ నుంచి లేట్‌గా డబ్బులు రావడము. అలాగా కొంచెం అటు ఇటు అవుతుంది. అంటే స్టేబుల్ ఇన్‌కమ్ అనేది ఉండదు. కాకపోతే ఇంకా సంగీతంలోనే ఉండాలి. మ్యూజిక్‌లోనే ఇంకా నా జర్నీ చేయాలని ఇప్పుడు మేమందరం అదే డిసైడ్ అయ్యాం గదా! మా లైఫ్‌లో.
హ్మ్. యెస్. యెస్.
సో, అలా అనుకున్నప్పుడు ఇంకా చిన్న చిన్న కష్టాలు కష్టాలు పడుతూ, కష్టపడుతూ అలాగా.
బిగినింగ్ డేస్‌లో ఉన్నారు కదా!
హ్మ్.
స్ట్రగుల్స్ ఉంటాయా మీకు జనరల్‌గా?
సో, స్ట్రగుల్స్ ఉంటాయక్క. ఎవరికైనా ఉంటాయి గదా! ఎలాంటి స్ట్రగుల్స్ అంటే ఇప్పుడు ఏదన్నా మనం ఇప్పుడు బిగినింగ్ స్టేజ్‌లో ఉన్నాం గాబట్టి, ఎవరైనా అక్కడ టీమ్ మెంబర్స్ కావచ్చు, కొంచెం సుపీరియారిటీ చూపించడము, కొంచెం హ్యూమిలియేట్ చేయడము, డిస్‌రెస్పెక్ట్ చేయడం ఇలాంటివుంటాయి. ఎందుకంటే మాకు ఫేమ్ అంత we are not so popular. And ఏమంటారు, మేము రాంగానే రెడ్ కార్పెట్ ఏయడాలు, సో, అలాంటివేమి ఉండవు కాబట్టి కొంచెం ఈ డిస్‌రెస్పెక్ట్ ఇష్యూస్ అనేవి కొన్ని వస్తూ ఉంటాయి. ఏ ఇండస్ట్రీ అయినా, ఒడియా అయినా గూడా, ఇక్కడైనా గూడా, ఎక్కడైనా. కానీ ఇది చాలా తక్కువ పర్సెంటేజ్. ఎక్కువ పర్సెంటేజ్ చాలా మంచి ట్రీట్‌మెంట్ ఉంటుంది. అండ్ మంచి హెల్తీ అట్మాస్ఫియర్ ఉంటుంది. సో, ఇలాంటి స్ట్రగుల్స్ ఉంటాయి చిన్న చిన్నవి. బట్ మన గోల్ ముందు ఈ స్ట్రగుల్స్ అన్నీ చాలా చిన్నగా కనిపిస్తాయి.
నువ్వు పెద్దగా స్ట్రగుల్ ఫేస్ చేసినట్టు నాకెప్పుడు అనిపించవు అఖిల్. ఎప్పుడు కాల్ చేసినా అక్క రికార్డింగ్‌లో ఉన్నాను, లేకపోతే అక్క ఇక్కడ సాంగ్ పాడడానికి వచ్చాను అంటారు. కొంతమంది మ్యూజిక్ డైరెక్టర్స్‌తో ఇంటర్వ్యూస్ చేసేటప్పుడు అఖిల్ అసలు వండర్‌ఫుల్ సింగర్, అఖిల్‌తో మొన్ననే సాంగ్ చేశాము అని కొంతమంది చెప్తూ ఉంటారు.
<chuckles>
నువ్వు పెద్ద స్ట్రగుల్స్ పడినట్టు నాకేం అనిపించవు అసలు.
అంటే ఇప్పుడక్క, ఇప్పుడొక 5, 6 ఇయర్స్‌గా నేను ఆల్‌మోస్ట్ 10 ఇయర్స్ అవుతుంది నేను టీవీలో పాడడము.
చిన్నప్పుడే వచ్చేసావు.
సో, 'బోల్ బేబీ బోల్' ప్రోగ్రామ్ 2014లో వచ్చినట్టుంది.
హ్మ్.
సో, 10 ఇయర్స్ అవుతుంది. నియర్లీ 10 ఇయర్స్.
హ్మ్.
సో, <clears throat> ఇప్పుడు నేను అంతే.
నీకు 14 ఇయర్స్ ఉన్నప్పుడు వచ్చావు. హ్మ్. కరెక్ట్‌గా చెప్పాను.
సో, ఇప్పుడు నేను కరెక్ట్‌గా చెప్పాను. నేను మర్చిపోయా. ఇప్పుడు స్ట్రగుల్స్ అంటే కొంచెం తగ్గాయి అనుకోవచ్చు. ఎందుకంటే అప్పుడంతా కష్టపడ్డాను కాబట్టి కొంచెం హార్డ్ వర్క్ ఎక్కువ చేయడం కావచ్చు. ఏదన్నా ఇలాంటి చిన్న చిన్న డిస్‌రెస్పెక్ట్ ఏదున్నా ఇలాంటి చిన్న చిన్న రెస్పెక్ట్ ఇష్యూస్ ఇవన్నీ ఉండేవి.
ఇప్పుడు కొంచెం అన్ని ఇయర్స్ ఎక్స్‌పీరియన్స్ ఉంది కాబట్టి ఆల్‌మోస్ట్ అందరూ తెలిసిన వాళ్ళే ఉంటారు. రికార్డింగ్స్‌లో మ్యూజిక్ డైరెక్టర్స్ కావచ్చు, సింగర్స్ కావచ్చు. So
And Akshaya, you tell me, జనరల్‌గా మీకు ఎప్పుడైనా బిగినింగ్ డేస్‌లో లైక్ అంటే అక్షయ మీరే పాడుతున్నారు ఈ సాంగ్ అని చెప్పేసేసి చెప్పి, నెక్స్ట్ డే మార్నింగ్ సారీ మీరు కాదు అని చెప్పడం ఇలాంటివి ఎప్పుడైనా జరిగాయా?
హ్మ్. <clears throat> సో, ప్లేబ్యాక్ ఇంకా ఆపర్చునిటీ రాలేదు. బట్ నేను ఇప్పటి వరకు రీ రికార్డింగ్స్‌లో అండ్ షార్ట్ ఫిల్మ్స్‌లో పాడాను కొన్ని.
హ్మ్.
లైక్ ఫెస్టివల్ సాంగ్స్ అని షార్ట్ ఫిల్మ్స్‌లో పాడాననమాట. సో, అవి నేను పాడాక మర్చిపోతాను వెంటనే. సో, నేను పెద్దగా అంత ఇప్పుడు ఆ పాట రిలీజ్ అవుతుందా అని వెయిట్ చేస్తూ ఉండను. నెక్స్ట్ ఏదో ఒక మొమెంట్ ఉంటుంది మనకి. ఏదో ఒక వర్క్ ఉంటుంది. బిజీగా ఉంటాం కాబట్టి. అంటే
సో, జరిగిన దాని గురించి ఎక్కువగా ఆలోచించని ఒక అమ్మాయి.
అంతే. <chuckles> అయిపోయిందేదో అయిపోయింది అంతే. సో
కానీ she is very practical కదా అఖిల్. అలా ఉండాలి.
అవును. Very true.
చాలా మంచి విషయం తెలుసా అది.
<chuckles>
జనరల్‌గా చాలా మంది ఏంటంటే ఎమోషనల్‌గా కనెక్ట్ అయ్యి ఒకటి ఏదైనా జరిగింది అంటే ఇది ఎప్పుడు రిలీజ్ అవుతుందో అని చెప్పి దాని పట్ల ఎక్కువ క్యూరియస్‌గా ఉండి అనవసరంగా టైమ్ వేస్ట్ చేసుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు.
హ్మ్. హ్మ్. అవును.
బట్
అంటే నేను అలానే బిగినింగ్‌లో అలానే ఉండేదాన్ని.
బిగినింగ్. హ్మ్.
కొంచెం ఎక్కువ సీరియస్‌గా దీన్ని తీసుకునేదాన్ని. బట్ లేటర్ ఆన్ ఏమైందంటే I understood how industry works అనేది. సో, అన్నీ అబ్జర్వ్ చేస్తాను, అనలైజ్ చేస్తాను. ఎక్కువ నేను మాట్లాడను గానీ ఎవరికైనా బయట వాళ్ళ దగ్గర. బట్ అబ్జర్వ్ చేస్తాను, అనలైజ్ చేస్తాను. ఇంటికెళ్ళి అన్నీ ఆలోచిస్తాను. అలా అలా లెర్నింగ్, డైలీ లెర్నింగ్ వల్ల ఇప్పుడు ఈ స్టేజ్‌లో ఉన్నాననమాట.
హ్మ్.
పెద్ద ఎక్కువ లెట్టింగ్ గో అనమాట. ఇప్పుడు ఒకటయిపోయింది అంటే నెక్స్ట్ దాని గురించి వాట్స్ నెక్స్ట్ అనేది ఆలోచించడం అలవాటు చేసుకుంటున్నాను ఇంకా. I am not good at that ఇంకా.
కానీ చాలా మంచి విషయం ఇది. జనరల్‌గా చాలామంది ఇలా గెస్ట్‌లు ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళు చెప్తూ ఉంటారు. ఏంటంటే మాకు ఆలోచనలోనే టైమ్ వేస్ట్ చాలా అవుతూ ఉంటుంది. ఒకటేదైనా చేశాము అంటే ఇదేమైందో నెక్స్ట్ ఏం జరుగుతుందో అని చెప్పి దాని గురించి ఎక్కువ థింక్ చేస్తూ ఉండి, మిగతా పనులన్నీ కూడా అలా పోస్ట్‌పోన్ చేసుకుంటూనో, లేకపోతే ఆఫర్స్ పోవడమో ఏదో ఒకటి జరుగుతాయని చెప్పి.
హ్మ్.
బట్ నువ్వేదైతే మెంటాలిటీ ఉన్నావో అదే కంటిన్యూ చేయి. ఇండస్ట్రీలో అది చాలా అవసరం గూడా.
అవును. ట్రూ. ట్రూ అక్క.
And what about you madam? You tell me. Like అంటే ఇండస్ట్రీలో ఇక్కడ తెలుగు ఇండస్ట్రీలో ఎలా ఉన్నాయి ఛాన్సెస్ వస్తున్నాయా సింగింగ్‌లో?
I already sang before Super Singer. I already sang in few short films and few album songs, festival songs, like Akshaya told.
Okay.
But after Super Singer, I didn't get that much big opportunity, like in playback for solo singing and all.
హ్మ్. హ్మ్.
Maybe with time it will come, not sure. But yeah, we'll be keep working hard and
హ్మ్.
yeah!
we'll just hope for the best.
Yes.
<giggles>
And tell me one thing. What is the difference between Telugu industry and your industry?
Work wise, it's almost the same.
హ్మ్.
But yeah, Odia industry is very small in terms of financial status. Like hardly the film budgets are there like 50, 60 lakhs.
హ్మ్. హ్మ్.
And big films will have the budget of 2, 3 crores. That's it.
Okay.
But still, I feel Odia industry payment structure and all pretty stable.
హ్మ్.
Like if you work, you will get the payment, whether it's being delayed or not.
హ్మ్.
Every industry had some payment issues. I accept that. But yeah, I feel still it is pretty stable. But yeah, the because they have low budget and all, so obviously the technical things will be very much deviated from each other.
Yes.
Like you cannot compare one Telugu film and Odia film because Telugu films budgets are very high, so they can use good technical persons, good like they can invest on everything.
Yes.
But there we don't have budget, so we have to manage everything in small budgets.
Oh! So, compare to Telugu industry, Oriya ఇండస్ట్రీలో payments ఒడియాలో కొంచెం తక్కువే ఉంటాయి.
So because maybe another reason is because I am there one of the like top 5 singers, so maybe that's why I'm getting paid better. I don't know. Maybe that
హ్మ్.
హుహుహు.
is also one of the reason.
Maybe the beginning <clears throat>
Maybe. Maybe.
Yeah!
But yeah, in the beginning I also faced the same.
Okay.
maybe the beginning stage singers may face issues.
Yeah, I also faced, and the payments are pretty low if you compare with Bollywood and Telugu industry.
<clears throat>
Obviously, the film budget decides the payments, right?
హ్మ్.
So.